రాజశేఖర రెడ్డి గారు అభిమానులందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచి ఒకసారి అధికారం ఇచ్చాం. అధికారం ఇచ్చి సుపరిపాలన చేయమంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే మద్యం, ఇసుక, మైనింగ్ వీటన్నిటికీ కాకుండా మళ్ళీ సెబ్ అని ఒక తీసుకొచ్చి పెట్టాడు, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో. గ్రామాల్లో థర్డ్ ఆర్డర్ స్ట్రీమ్స్ అంటాం, వాగులు వంకల్లో కూడా ఓ రైతులు ఏదైనా ఒక ట్రక్ ఇసుక దోలుకోవాలన్నా మట్టి దోలుకోవాలన్నా భయభ్రాంతులకు గురి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ గ్రామాల్లో ఉండేటటువంటి నాయకులు ఏదైనా ఒక ట్రక్ ఇసుక దోలుకోమని చెప్తే వాళ్ళ మీద కేసులు పెట్టినటువంటి స్వయాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీ ఎమ్మెల్యేలు చెప్తేనే దిక్కులనేటటువంటి పరిస్థితి. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తే ఈరోజు మెడికల్ కాలేజీల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది. మేము స్పష్టంగా చెప్పాం, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదని అడిగాం. నూట ఎనిమిది జీవో తీసుకొచ్చింది ఎవరు? అదేవిధంగా ఈరోజు నాడు నేడు గురించి బ్రహ్మాండంగా చెప్పుకుంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. నాడు నేడులో బడులకు సున్నాలు వేశారు తప్ప కనీసం ఐదు సంవత్సరాల్లో ఒక టీచర్ని పెట్టలా. నేను కలెక్టర్ని ఎన్నోసార్లు అడిగా, విద్యా వాలంటీర్లన్నా పెట్టండి, పిల్లలకు చదువు చెప్పేదానికి టీచర్ లేరంటే దిక్కులేనటువంటి పరిస్థితి. కాబట్టి తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఈరోజు ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో కనీసం తరగతి గదులు కట్టాలంటే డబ్బులు లేక డోనర్లను ఆర్జిస్తున్నారు. ఆ డోనర్లు ఎందుకు వస్తారు? జగన్మోహన్ రెడ్డి గారు టైంలో రాజశేఖర రెడ్డి గారు పది లక్షల రూపాయలు కనుక ఖర్చు పెడితే ఆ ఉన్నత పాఠశాలకు దాతల పేర్లు పెట్టుకోవచ్చని జీవో ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఏకంగా దాన్ని మూడు కోట్లకు పెంచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? ఇప్పటికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళలో మార్పు వస్తుందేమో అని ఆశిస్తే వాళ్ళు మళ్ళీ మేము వస్తే రఫా రఫా అంటున్నారు తప్ప మేము ఎందుకు ఓడిపోయాం, మాకు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, పరిపాలన ఉన్న లోపాలేంటి, ఇవి సరిదిద్దుకునే ఆలోచనలు చేయకపోగా ప్రజలపై మళ్ళీ దాడులు చేసేటటువంటి పరిస్థితి. కాబట్టి రాష్ట్ర ప్రజలు అందరూ గమనిస్తున్నారు. ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగినటువంటి వరుస హత్యలు కావచ్చు, గంజాయి యొక్క విస్తృతంగా జిల్లాలో మండల కేంద్రాల నుంచి మేజర్ పంచాయతీల వరకు కూడా, అదేవిధంగా బెట్టింగ్ కావచ్చు, ఇటువంటి అనైతిక కార్యకలాపాలు అన్నీ కూడా జరుగుతున్నాయి. పోలీసులు వాళ్ళు దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. రెండు పార్టీలకి, కూటమి నేతలకు కావచ్చు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కావచ్చు, స్పష్టంగా చెప్తున్నాం, ఇది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం. దీని విషయంలో మీరు రాజకీయాలు చేస్తున్నారు. మీ రాజకీయాలు చాలా నీచ స్థితికి దిగజారైనటువంటి ఉదాహరణ ఇది. ఈరోజు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయినటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదం విషయంలో ఏమి జరుగుతుందో ఒకసారి ఆలోచించమంటున్నా. తిరుమల తిరుపతి టెండర్లకు సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఇది.
ఎవరికైనా ఈరోజు కౌ గీ మీ గూగుల్ మొబైల్లో కొట్టి చూడండి, కేజీ ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఎంత ఉందో తెలుస్తుంది. కానీ ఇటు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కావచ్చు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కావచ్చు, టెండర్లలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఏ రేటుతో నెయ్యి కొన్నారు అంటే రెండు వందల తొంభై నాలుగు రూపాయలకి టెండర్ వేశారు. ఆ టెండర్ని టీటీడీ ఆమోదించింది. ఈ విధంగా మూడు వందలు నుంచి మూడు వందల యాభై, నాలుగు వందల లోపు మాత్రమే కేజీ నెయ్యికి మీరు టెండర్లు ఆమోదించారు. రెండు ప్రభుత్వాల్లో కొంతమంది అప్పుడు సప్లై చేసిన వాళ్ళు ఈ గవర్నమెంట్లో సప్లై చేశారు. కాబట్టి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, ఎక్కడైనా స్వచ్ఛమైన ఆవు నెయ్యి వెంకటేశ్వర స్వామి గారికి మూడు వందల రూపాయలకి కాంట్రాక్టర్లు సప్లై చేయగలరా? కాబట్టి ఈ రెండు ఈ రెండు ప్రభుత్వాలు తప్పు చేశాయి. ఆ తప్పును ఒకరి మీద ఒకరు నెట్టుకుంటూ భక్తుల మనోభావాలు దెబ్బతీస్తూ ఈ విధంగా దేవుడి విషయంలో రాజకీయాలు చేయడాన్ని ఖండిస్తున్నాం. ఈ రెండు ప్రాంతీయ పార్టీలు ఏదైతే జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ ప్రాంతీయ పార్టీలన్నీ రాష్ట్ర ప్రజల మీద పడి దోచుకుంటాయి తప్ప రాష్ట్ర ప్రజలకు మనశ్శాంతిని కానీ, లేదనుకుంటే ప్రజాస్వామ్యాన్ని కానీ, రాజ్యాంగాన్ని కానీ పరిరక్షించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. తిరిగి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకుంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారు శుభ్రంగా ఇరుక్కొని పోయి ఉన్నారు. సో ఆయన ఏమి చేయలేరు, కానీ హై డ్రైవర్లో ఉండే చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలేరు. అలాగే నెక్స్ట్ ఇంకో పార్టీ తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా, ఆయన కూడా మోడీ కబంధ హస్తాలు అంటారు, దాంట్లో ఇరుక్కోపోయి ఉన్నారు. సో వాళ్ళిద్దరు ఏం చేయ చేయలేకపోవచ్చు మీరు పెద్ద నాయకులు. బట్ మీరు సైలెంట్ గా ఆ మిగతా పార్టీలు వాళ్ళు, కమ్యూనిస్టులు వాళ్ళు ఆల్రెడీ బిహైండ్ the screen మాతో ఉన్నారు, behind the screen, in front of the screen. So వాళ్ళు మాతో ఉన్నారు. మిగతా పార్టీల వాళ్ళు న్యూట్రల్ గా ఉండేవాళ్ళు అందరూ కూడా ఈ పార్టీ, మా పార్టీ చేయబోయే ఈ కార్యక్రమాన్ని, మన్రేగాని ప్రొటెక్ట్ చేసుకునే ఈ కార్యక్రమాన్ని దయచేసి అందరూ డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా, సపోజింగ్ మీరు డైరెక్ట్ గా మీరు సపోర్ట్ చేసేదానికి మీకు ఏదన్నా భయం అంటే ఇండైరెక్ట్ గా అయినా సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇది బేసిక్ హ్యుమానిటీ మీద పెట్టిన ఇది. సో దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. అంటే విజయవంతం అంటే మా మా ఇందిరాభవన్కి వచ్చి అందరూ జిందాబాద్ అని చెప్పమని మేము అనట్లేదు. మా పార్టీ గురించి మెన్షన్ చేయక్కర్లేదు, మమ్మల్ని గురించి మెన్షన్ చేయక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. మన్రేగాని రక్షించుకున్నామని మాత్రం చెప్పండి.